శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన పూజ్య గురువులు శ్రీ kroviparthasarathy గారు 11వ తారీఖు జూన్ నెల 2025వ సంవత్సరము జ్యేష్ఠ పౌర్ణమి రోజున విజయవాడలో వారి స్వగృహమునందు 16 మందికి సామూహికంగా పూర్ణదీక్షను అనుగ్రహించారు. కార్యక్రమంలో ముందుగా అనేక మంది శిష్యుల సందేహాలను నివృత్తి చేశారు. సాత్విక మితాహారపు ప్రాధాన్యతను, భూతోచ్చాటనము ఎందుకు చేయవలననే విషయము గురించి వివరించారు. ఎల్లప్పుడూ సానుకూల భావములతో ఉండాలి అని, ప్రతికూల దృక్పథమును కలిగి ఉండవద్దు అని చెప్పారు. న్యాసము ఎందుకు చేయవలననే విషయము గురించి, కూర్మాసనము గురించి, దర్భాసనము గురించి, మంత్ర పురశ్చరణ గురించి, మార్జనము గురించి వివరించారు. ఇంకా అనేక సందేహాలను నివృత్తి చేశారు.
మీరు తినవలసిన ఆహారం అంటే సాత్వికమైన ఆహారం తినాలి. అంటే సాధ్యమైనంత వరకు నాన్ వెజిటేరియన్ తినడం మానేయండి. మనకి అవసరం లేదు. తినకూడదా అని అడుగుతారు. తినకూడదు అని ఏది నియమం లేదు, అన్నీ తినచ్చు. కానీ దానివల్ల మనకి ఉపయోగం అనేది లేదు. మనకి ఏ రకంగా
తిని చేయొచ్చా, తినకుండానే చేయాలా? అదే కానీ అనుమానం. అందరికీ బీపీ ఉంది, అందరికీ షుగర్ ఉంది. ఏం చేద్దాం? నువ్వే చెప్పు, తినమన్నావా వద్దన్నావా? కాబట్టి ప్రతి వాడు టిఫిన్ చేసి చేస్తున్నారు కదా, శుభ్రంగా టిఫిన్ చేసి చేయొచ్చు. అయినా అసలు మీ ఏంటరా ఈ పిచ్చి ప్రశ్న అడుగుతారు? విష్ణుమూర్తికేమో తెల్లారుజాము 4 గంటలకల్లా ధనుర్మాసం నిద్ర లేపి పులిహోర చక్కెర పొంగలే నైవేద్యం చేస్తాము. మరి మనం తింటానికి ఏమైంది?
అంటే సమయం ఏమైనా ఉంటుందండి జపాన్?
నువ్వు పెట్టుకోవటంలోనే ఉంటుంది, ఇవన్నీ నువ్వు ఏర్పాటు చేసుకోవటంలో ఉంటుంది ఈ సమయం, టైము అనేది. అందుకే ఏం చెప్తామంటే, మీరు పొద్దున్నే లేచి మీ పనులు అయిపోయినా స్నానం చేసి ముందు దేవుడి దగ్గర నిర్మాల్యం తీసేయండి, దీపారాధన చేయండి, అవసరం నైవేద్యం పెట్టేయండి, 2 పటిక బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టేయండి. ఆ తరువాత మీరు వెళ్ళి టిఫిన్ చేయండి. ఇప్పుడు దేవుడికి నైవేద్యం చేస్తాం, తర్వాత టిఫిన్ చేస్తాం. ఆయన పెట్టకుండా మనం తింటాలా? కాబట్టి ఇబ్బంది లేదు. అలా అసలు తినకపోతే మధ్యాహ్నం భోజనం చేయాలి, లేకపోతే మరి వాడు ఉండలేడు కదా, ఎలా? అందుకని శుభ్రంగా భోజనం చేయొచ్చు. భోజనం కాకపోతే పోనీ దాని బదులు మీరు టిఫిన్ చేయండి అన్నాను కదా.
చేయండి. చేయకపోతే మనం ఉండం. శుభ్రంగా చేయండి. పూర్తిగా భోజనం మానేసి, ఆహారం మానేసి, బుద్ధుడి యొక్క దీంట్లో ఒక చిన్న ఇది ఉంటుంది. ఆయన బుద్ధుడు కాలేదు, అంతవరకు సిద్ధార్థుడే. ఆయన ఏదో చేయాలి, సాధించాలి అని అడుగు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తప్ప వస్తే నలుగురు ఎవరో శిష్యులు, నలుగురే వస్తారు ఆయన చుట్టుపక్కల శిష్యులు. ఆ నలుగురు కలిసి ఏదో కూర్చుంటాడు. ఆయన కూడా ఉపనిషత్తులు అవి చెప్పుకుంటాడు. సరే, ఒక చోట ఎక్కడో తపస్సు చేస్తున్నాడు. చేస్తూ ఎక్కడో ఒక అడవిలో ఒక చోట వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నటువంటి దీంట్లో దీనికి కళ్ళు తిరిగిపోతాయి, కింద పడతాడు, స్పృహ తప్పిపోతాడు. ఆ చుట్టుపక్కల ఉన్న శిష్యులు వీడేదో తప్పు చేశాడు, అందుకని చెప్పి ఇట్లా కింద పడిపోయాడు, మనం ఇక్కడ పక్కన ఉంటూ ఉండకూడదు అని నలుగురు పారిపోతారు. నాలుగు వైపులకి పారిపోతారు. అప్పుడు గొర్రెలు తోలుకునేవాడు ఆ గొర్రెలు తోలుకుని పోతూ ఉంటాడు. ఆయన చూస్తాడు, అరే వీడికి నీరసం అయిపోయింది, నిద్రాణ వచ్చింది, అందుకని ఇలా పడిపోయాడు అని నువ్వు గొర్రెలు తీసుకొచ్చి పాలు పెట్టి ఆయన నొప్పుకోవాలి. సరే, కొంచెం సేపటికి లేస్తాడు. అప్పుడు అర్థం అవుతుంది. ఏమిటి అర్థం అవుతుంది? భోజనం చేయకుండా ఉంటే నీరసం వస్తుంది, మనం తపస్సు చేయలేము. పూర్తిగా భోజనం చేస్తే నిద్ర వస్తుంది, అందుకని కడుపు నిండా తినకూడదు. మరి ఏం చేయాలి? నీ ప్రాణాలు నిలుచుకునేదాకా, అందుకే కొద్దిగా ఒకటి రెండు ముద్దలు తినండి, టిఫిన్ చేయండి అన్నారు. టిఫిన్ నాకు సరిపోలే అని చెప్పకూడదు, టిఫిన్ కొద్దిగా చేయండి, చేసి అప్పుడు నువ్వు తపస్సు చేయండి అన్నారు. అందుకే మీకు ఈ మీరు చేసేటటువంటి ఈ దాన్ని ఏమన్నారబ్బాయి, కాదు కాదు, పునశ్చరణ కాదు, పురశ్చరణ. పునశ్చరణ అంటే రివిజన్, రివిజన్. పురశ్చరణ అంటే మంత్రం చేయడం. ఆ పురశ్చరణ చేసేటప్పుడు ఉదయం పూట మీరు దేవుని నిర్మాణం తీసి పూజ చేయండి, టిఫిన్ చేసి పూజ చేయండి, ఆ తర్వాత జపానికి కూర్చోండి, మధ్యాహ్నం మళ్ళీ పూజ చేసి మీరు కూడా టిఫిన్ చేసి విశ్రాంతి తీసుకోండి, సాయంత్రం పూట మళ్ళీ పూజ చేసి జపం చేసి మళ్ళీ 7 గంటలకు మీరు పూజ చేసి అప్పుడు మీరు అమ్మవారికి మహానివేదన చేసి ఇప్పుడు మీరు భోజనం చేయండి. సో ముందు ఇక్కడ భోజనం చేయకపోతే మనకేం ఉపయోగం ఉండదు. కాబట్టి మనం భోజనం చేయాల్సిందే.
తరువాత శ్రీ హరి వెంకటరమణ శర్మ గారు రచించిన Sri Vidya ఉపాసన అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. తరువాత మహాగణపతి హోమమును, మహాషోడశి మంత్రముతో మహాత్రిపుర సుందరి హోమమును కన్నుల పండుగగా నిర్వహించారు.
తమలపాకులు ఎక్కడున్నాయిరా? తమలపాకులు ఎక్కడున్నాయి? నా లోపల కింద వేసి దాని మీద పెట్టు. కొబ్బరికాయలు చూడు, పెద్దవి పెద్ద కొబ్బరికాయలు ఉన్నాయి.
మేమే చదివేసి వేసుకోమంటారా లేకపోతే అందరూ ఒకసారి?
దాని మొత్తం చెప్పండి, మీకు వచ్చు కదా, బయటికి చెప్పండి. వాళ్ళ అగ్నిహోత్రం వెలిగించారా? అక్కడ వెలిగించి వాళ్ళ గణపతి హోమం చేయించు. రమణ వెళతా కూడా గణపతి హోమం చేయించు.
ఏ మంత్రము?
నువ్వు ఒక పని చేసి చూడు, అక్కడ చిన్న బకెట్ ఉంటుంది, ప్లాస్టిక్ బకెట్.
వరద సర్వజనం మే స్వాహ గణపతి మంత్రం మూల మంత్రం.
ఆ బకెట్లో నీళ్ళు తీసి వాళ్ళ కిందకు వస్తున్నారు. అందులో తీసి ఇందులో పోసుకో. కత్తి ఎక్కడ ఉంది? సర్వజన్మ చేయండి. గణపతి మంత్రం చెబితే అవతల వేయండి. మీ దాంట్లో నెయ్యి పెట్టుకోలేదా? కింద పెట్టారా?
ఇంకో కొబ్బరికాయ.
ఓం హ్రీం శ్రీం కైలహరీం అసకలహరీం సకలహరీం ఓం హ్రీం శ్రీం కైలహరీం అసకలహరీం సకలహరీం సౌ ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం కైలహరీం అసకలహరీం సకలహరీం సౌ ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం హ్రీం శ్రీం కైలహరీం అసకలహరీం సకలహరీం సౌ ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం కైలహరీం అసకలహరీం సకలహరీం సౌ ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం కాయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం సౌ ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం కాయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం సౌ ఐం ఓం హ్రీం శ్రీం కాయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం సౌ ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం కాయల హ్రీం అసకహల హ్రీం సకల హ్రీం సౌ ఐం.
పూర్ణాహుతితో హోమ కార్యక్రమము ముగిసినది.
పంచభూతానాం అష్టదిక్పాలకానాం నవగ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు.
హోమము అయిపోయిన తరువాత 16 మంది శిష్యులకు Sri Vidya పూర్ణ దీక్షను అనుగ్రహించటం జరిగినది. చివరలో ప్రసాద వితరణతో కార్యక్రమము జయప్రదముగా ముగిసినది.